హాయ్ అండి, welcome to my channel. నేను అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ బొప్పాయి చెట్లు ఉన్నాయని మీకు చాలాసార్లు చెప్పాను కదా. ఇవి కొన్ని చాలా స్వీట్గా అయితే చాలా బాగుంటాయి. ఇవి మేము కోయడానికి అయితే ఎంత కష్టపడామో చూడండి. నాతో పాటు మా మరదలు కూడా అనమాట. అక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి అని చెప్తుంది నాకు.
అంటే ఉంది వరకు ఇదిగో అది.
అలా అయితే చాలా కష్టపడి అయితే కోసాను.
దాని పక్కదే. కింద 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 అటుపక్క. ఇదిగో ఇటుపక్క ఇటుపక్క ఇది ఇది ఈ కాయ పండినట్టు. ఏ అటుపక్క ఉందిగా.
ఇది రెండు పక్కలు వచ్చింది కలరు.
అలా రెండు కాయలు అయితే ఎలాగోలా కోసాను. నాకు చాలా కష్టమైపోయింది, చెట్టు పెద్దదైపోయింది. ఇదివరకు కింద ఉన్నప్పుడు ఈజీగా ఉండేది. చిన్న వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
ఓకే.
మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
అయిపోయినా.